ఒక్కటేనండి చెప్పేది, ప్రమాదాలు జరగడానికి కారణము డ్రైవర్ అలర్ట్గా ఉంటే సరిపోతుంది. అలర్ట్గా ఉండాలని అంటే డ్రైవర్ ఏం చేయాలి? డ్యూటీకి వచ్చేటప్పుడు ఫ్రెష్గా ఉండాలి. ఫ్రెష్గా ఉండి బాగా సరైన నిద్ర ఉండాలి, సరైన విశ్రాంతి దొరికి తీసుకొని రావాలి. వస్తా వస్తా ఇంట్లో భార్యా పిల్లలతోనూ వాళ్ళతోనూ గొడవ చేసుకొని వచ్చినారనుకోండి, ఆ ఇది అంతా మైండ్లో అలాగే ఉండిపోతుంది. డ్రైవింగ్ మీద కాన్సన్ట్రేట్ చేయలేదు, లేదా వేరే వాళ్ళతో ఎవరితోనో కొట్లాడినా కానీ ఏదైనా చేసేసినా కానీ మన మైండ్కి ఏదైనా కానీ ఇదిగా వస్తే అదే ఆలోచించుకుంటూ దాని మీదనే చేసుకుంటుంటారు. దాంతోపాటు ఆరోగ్యాన్ని బాగా కాపాడుకోవాలి. ఆరోగ్యాన్ని బాగా కాపాడుకుంటే నువ్వు చేసేస్తే మీ వెనకల యాభై మంది ఉంటారు. నేను ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను సార్. ఒక డాక్టర్ దగ్గర హాస్పిటల్కి పోతే డాక్టర్ ఒక పేషెంట్ని బతికిస్తాడు, అంతేనా? పేషెంట్కి ఇది చేసేసి. కానీ మీ దగ్గర యాభై మంది ఉంటారు బస్సులో, వాళ్ళ ప్రాణాలన్నీ మీ చేతిలో ఉంటాయి. ఏమి మీరే వాళ్ళనంతా బతికించినట్టు చేసినట్టు. ఆయన కనిపించే దేవుడు అయితే కనిపించిన దేవుళ్ళంతా ఈ డ్రైవర్లని చెప్తాను నేను చాలా చోట్ల. ఎందుకంటే మీ మీ వృత్తి కౌశలం మీద, మీ స్కిల్ మీదనే ఆధారపడుతుంది. మీ డ్రైవింగ్ మీదనే యాభై మంది ప్రాణాలు ఉంటాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క చోటుకి వెళ్తా అంటారు, ఎక్కడా ఏదో ప్రయాణాలు అవి ఇవన్నీ తెచ్చుకుంటారు. సో కాబట్టి మీరు ఎటువంటి ఇది లేకోకుండా మెయిన్ పీస్ ఆఫ్ మైండ్ ఉండాలండి. దీనికి వచ్చేటప్పటికి పీస్ ఆఫ్ మైండ్తో రావాలి, మీ డ్యూటీ చూసుకోవాలి.